నమస్కారం అండి. ఈరోజు వెలువడినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో నర్సీపట్నం భాష్యం విద్యా సంస్థ ఉన్నత శిఖరాల్ని అధిరోహించిందండి. మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా విద్యార్థిని పి మృదుల ఐదు వందల తొంభై రెండు మార్కులతో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగిందండి. అలాగే ద్వితీయ స్థానంలో చిరంజీవి టి తోట తపస్వి చిరంజీవి ఐదు వందల తొంభై మార్కులు సెక ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే తృతీయ స్థానంలో బట్ అలాగే కె యామని ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతో అత్యున్నతటువంటి స్థాయిల్ని అధి అధిరోహించడం జరగడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఐదు వందల తొంభై మార్కులు పైబడి ఇద్దరు విద్యార్థులు, ఐదు వందల ఎనభై మార్కులు పైబడి పది మంది విద్యార్థులు రావడం జరిగింది. ఐదు వందల యాభై మార్కులు పైగా సాధించిన విద్యార్థులు ముప్పై మూడు మంది, ఐదు వందల పైగా సాధించినటువంటి విద్యార్థులు అరవై మూడు మంది, ఐదు వందలకి పైగా సాధించినటువంటి విద్యార్థులు యాభై ఎనిమిది పాయింట్ మూడు శాతం రావడం జరిగిందండి. అంతేకాకుండా వందకు వంద శాతం చరిత్ర అనేది సృష్టించడం జరిగింది. వందకు వంద శాతం పరీక్షా ఫలితాల్ని సాధించడం జరిగిందండి. మ్యాథ్స్లో వందకు వందగా పైగా మార్కులు వచ్చిన విద్యార్థులు ఐదుగురు, సైన్స్లో వందకి వంద వచ్చిన విద్యార్థులు ఏడుగురు, సోషల్లో వందకు వందగా సాధించినటువంటి విద్యార్థులు పది మంది. మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు మా భాష్యం చైర్మన్ గారైనటువంటి భాష్యం రామకృష్ణ గారి తరపున, అలాగే నార్త్ ఆంధ్ర సిఇఓ గారైనటువంటి సత్యం సార్ తరపున, జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకట గారి తరపున, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది తరపున, నా తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
మా ప్రిన్సిపల్ సార్ వి శేషు గారు అండర్లో నేను పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాణ్యమైన విద్య మరి ఎక్కడా దొరకదని నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఎందుకంటే నేను ఈ విద్యా సంస్థలో పనిచేయడం రెండు వేల ఎనిమిది నుంచి స్టార్ట్ చేశాను. రెండు వేల ఎనిమిది నుంచి నేను వేరు వేరే సంస్థలో పనిచేసుకుని వచ్చాను. Compare to the other institution, this is the one of the best institution in the education system is. ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకే చెప్పగలుగుతానంటే, మాకున్నటువంటి పైనుంచి వచ్చినటువంటి గైడ్ లైన్స్ what ever it మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం. క్లాస్ రూమ్స్లో మాకు ఇచ్చినటువంటి ప్రతి సబ్జెక్ట్ని, అంతేవిధంగా ప్రతి సబ్జెక్ట్ని మేము ప్రతి ఒక్కరికి స్టూడెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్కి రీచ్ అయ్యేటట్టు ఎలాగ చెప్పాలి అని before only we are going to planning చేసి, అంత పక్కగా ప్లాన్ చేసుకొని క్లాస్ రూమ్లోనే ప్రతి కాన్సెప్ట్ ఫుల్ ఫ్లెజ్గా ప్రజెంట్ చేయగలుగుతారు. దాని అంతటి కూడా main reason, only thing is Bhashyam management. మా ప్రిన్సిపల్ సార్ అవనివ్వండి, అలాగే మా జెడ్ఈఓ సార్ అండ్ మా సిఇఓ సార్ అండ్ మా జాట్ మెంబర్స్ ఎప్పుడు కూడా మాకు ఎంకరేజ్ చేస్తూ మనకి స్టూడెంట్స్కి కాన్సెప్ట్ నేర్పించాలి. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇస్తే అంత రిజల్ట్ అనేది మనకు వస్తుంది. ఓన్లీ బై హార్టింగ్ మెథడ్ అనేది కంప్లీట్గా భాష్యం అనేది కంప్లీట్ బై హార్ట్ సిస్టమ్కి డిఫరెంట్ అండ్ ఆపోజిట్గా పనిచేస్తుంది. కాన్సెప్ట్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది మేము ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం.
పెట్టిన ఐడి టీచర్స్ పెట్టిన సరైన ఫోర్స్ అనేది పైనుంచి లేకపోతే అది బాగుండదు. అలాంటి ఒక ఫోర్స్ నెగిటివ్ ఇంపాక్ట్లో ఉంటే స్టూడెంట్స్ నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. అలా కాకుండా ఆయన ఇచ్చిన పాజిటివ్ ప్రెషర్ పైనుంచి కావచ్చు, ఆయన డైలీ చెకింగ్స్ కావచ్చు, ప్రతి క్లాస్ని చెక్ చేయడం, ప్రతి క్లాస్లో కూర్చొని టీచర్ బాధ్యతలు చూడడం, టెక్స్ట్ బుక్ సంబంధించిన అవన్నీ కూడా మా టీచర్లు బాగా మాకు మాకు చెప్పారు. పైగా ఈ భాష్యం స్కూల్లోని శాట్ ఎగ్జామ్ అన్ని చాలా ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా ఐఐటికి సంబంధించిన కూడా మాకు చెప్తారు. అలా అందుకని మాకు నాకు నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను. భాష్యం స్కూల్లో చదవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంక నేను ఇంటర్ కూడా భాష్యం గుంటూరులో చదవడం జరుగుతుంది. Thank you.